వాక్యం దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా తడబాటు పడుతుంటాం. ఎందుకంటే వాక్యము చదవడం అనేది చిన్న విషయం కాదు. అందుకనే దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే మన నోటిలో ఏముండాలంటే వాక్యం ఉండాలి. అటువంటి వాక్యము మనము ప్రతిసారి కూడా ధ్యానించడానికి ప్రయత్నించాం. ఎవరున్నారు ఎవరు లేరు అనేటువంటి విషయం నీకు. ఈరోజు ఆయన సన్నిధిలో దేవుని నివసిస్తున్నప్పుడు స్పష్టమైనటువంటి, నేను మీకు చాలాసార్లు చెప్పినటువంటి విషయం కూడా, మనం ఏదైనా మాట్లాడుతున్నామంటే అది చాలా స్పష్టంగా ఉండాలి. దాగుడు మూతల మాటలు, లేదంటే కనుక ఏదో కించపరచడానికి మాటలు, లేదంటే కనుక ఇంకొకటి ఇంకొకటి మన దగ్గర ఉండకూడదు. ఎందుకంటే సాక్షాత్ యేసుక్రీస్తు ఏం చేశారంటే అనేకమైనటువంటి ప్రదేశాల్లో సువార్త ప్రకటిస్తూ వెళ్తున్నప్పుడు అనేక మంది నిందిస్తున్నారు యేసుక్రీస్తు. నిందిస్తూ ఉన్నప్పుడు అయ్యయ్యో నా వల్ల కాదయ్యా, లేదంటే కనుక ఏదో ఆయన చెప్పాడు కాబట్టి నేను చేస్తున్నాను అని చెప్పట్లా, చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆ విధముగా నేను ఎందుకు యేసుక్రీస్తుని మధ్యలోకి తీసుకొచ్చాను అంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడి యందు ఉండెను, వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యం ఈరోజు నీ నోటిలో ఎలా ఉండాలంటే ధారాళముగా ఉండాలి. ఎలా ఉండాలి? అందుకనే ఒకటికి పది సార్లు బైబిల్ మనం ఏం చేయాలంటే ధ్యానిస్తూ ఉండాలి. అందుకనే దావీదు మొదటి మాట చెప్పినటువంటి విషయంలో ఆ కీర్తన మొదటి అధ్యాయంలో అక్కడ చాలా స్పష్టంగా ఒక మాట అంటాడు చూడండి ఒకసారి. మనం రెండో వచనంలో రెండో మాట, దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. హల్లెలూయా. ఆనందిస్తే ధ్యానం చేయాలి. ఏంటంటే ఆనందిస్తే ధ్యానం చేయాలి. ఆనందం అనేది మన జీవితంలో ఎలా ఉండాలో చాలా స్పష్టంగా ఉండాలి. ఆ ఆనందం లేకే దావీదు మొదటి విషయం అధ్యాయంలో చెప్పిన విషయంలో ఇక్కడ నాలుగో అధ్యాయం దగ్గరికి వచ్చేస్తే కన్నీటితో ప్రార్థన చేస్తున్నాం. యెహోవా నా నీతికి ఆధారము దేవా, నేను నీకు మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, ఇరుకులలో నాకు విశాలత కలుగు చేయవాడవు నీవే. చాలా స్పష్టమైనటువంటి విషయంలో దావీదు దేవుడితో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏదైనా తన జీవితంలో అద్భుతము చేయగలడు అనేటువంటి ఉద్దేశంతో దావీదు ఏం చేస్తున్నాడంటే దేవుడితో మాట్లాడటం మొదలుపెట్టాడు. చూడండి, మన జీవితాల్లో అనేకమైనటువంటి విషయాలు, అనేకమైన పరిస్థితుల్లో మనం దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. ఆ ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థనలో నమ్మకము కలగాలి. అంటే ఆ ప్రార్థనలో నీకు దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆనందించి ప్రార్థన చేయాలి. అందుకే అన్నాడు, దివారాత్రము కనుక ధ్యానిస్తే ఎవడు దాన్ని ధ్యానిస్తాడంటే ఆనందించేవాడు మాత్రమే ధ్యానించగలడు. ఎప్పుడైతే నువ్వు చేసేటువంటి ఈ ప్రార్థన, ఈ నాలుగో అధ్యాయంలో ఉన్నటువంటి ఈ దావీదు చేసినటువంటి ఒక విన్నపము ప్రార్థన ఏంటంటే, ప్రభువా నేను నీకు మొరపెడుతున్నాను, నాకు సహాయం చేయి, నాకు ఖచ్చితమైనటువంటి విమోచన జవాబు నాకు ఇవ్వు. ఎందుకంటే శత్రువులు అందరూ కలిసి ఏం చేస్తున్నారు, దండెత్తుతున్నారు, అనేక మంది నిందిస్తున్నారు, అనేక మంది హేళన చేస్తున్నారు, అనేక మంది దూషణ చేస్తున్నారు. కాబట్టి నాకు విమోచన కావాలి. ఏంటంటే ఏం కావాలంట? విమోచన కావాలి. అందుకే మనం బాగా చూసినట్లయితే కీర్తనలు, అదే కీర్తన అరవై ఆరో అధ్యాయంలో పద్దెనిమిది వచనం మాట ఒకసారి చూద్దాం. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల, చూడండి, అంటే నువ్వు చేసేటువంటి ప్రార్థన ఏదైనా నువ్వు నమ్మి ఆనందంతో ప్రార్థన చేయాలి. అంటే ప్రార్థన చేస్తున్నామంటే ఏదో కన్నీరు పెట్టి ప్రార్థన చేయడం అనేది కాదు. ఆ ప్రార్థనలో ఉన్నటువంటి నమ్మకత్వాన్ని నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ పొందుకో. ఇప్పుడు దేవుడితో నువ్వు మాట్లాడేటువంటి అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు, కానీ ఆ అవకాశం నువ్వు తీసుకోవాలి. అలాగే ఆదిలో ఉన్నటువంటి ఆ మోషే ప్రజలందరూ కూడా ఏం చేశారంటే, యేసుక్రీస్తు సీనాయి కొండ దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడదాం అనుకున్నారు, కానీ వీరు సిద్ధపాటు కలిగి లేరు. పరిశుద్ధ పరుచుకున్నారు మూడు దినాలు, కానీ దేవునితో స్పష్టంగా మాట్లాడడానికి వీరికి భయం వేసింది. ఎందుకు భయం వేసిందంటే ఆయనతో మాట్లాడేటువంటి నమ్మకాన్ని, ఆనందాన్ని వీళ్ళు ఏం చేశారంటే అనుభవించలేకపోయారు. ఈరోజు క్రైస్తవుడిగా నీవు నేను బ్రతుకుతున్నామంటే మొదటిగా ఆయనతో మాట్లాడడానికి మనం ఏం చేయాలంటే ఆనందించాలి. ప్రభువా ఈరోజు నువ్వు నాతో మాట్లాడుతున్నావా? ప్రభువా ఈరోజు నేను నీతో సంభాషిస్తున్నానా? ఒకవేళ ఆయన నీతో మాట్లాడాలి అంటే అక్కడ అంటున్నాడు, అదే అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, నా హృదయంలో నేను పాపం లక్ష్యము చేస్తే, నా హృదయంలో నా హృదయంలో నేను పాపముతో ఉంటే నా ప్రార్థన దేవుడు ఎలాగ ఆలకిస్తాడు? నేను లోక సంబంధమైన ఉద్దేశంతో ఉంటూ ప్రార్థన చేస్తానంటే ఆ ప్రార్థన దేవుడు ఎలా అంగీకరిస్తాడు? నాకు నచ్చినటువంటి తిరుగులతో నేను తిరుగుతాను అంటే ఆ ప్రార్థన దేవుడు ఏ విధంగా అంగీకరిస్తాడు? చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అందుకని దావీదు మాట్లాడుతున్నాడు, అయ్యా నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెడుతున్నాను, నాకు ఉత్తరమేమో. చూడండి, అతను చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయనకి నీ ఆయన దావీదు దగ్గర నీతికి ఎవరైనా ఆధారం ఉన్నారంటే అది సాక్షాత్తు దేవుడు. ఆ దేవునితో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా, నాకు నేను చేసేటువంటి ప్రార్థనకి ఖచ్చితమైన జవాబుని. అంటే ఆయన మొదటిగా ఆయన నమ్ముతున్నాడు. చూడండి, అదే ఆదికాండంలో కూడా ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం తీసుకోండి ఒకసారి. ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనం చూడండి ఒకసారి. అక్కడ కూడా వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండువలే. చూడండి, ఏంటంటే ఆ మొదటి మాట మీరు ఇది ఈ మాట లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ఒకసారి ఆ మాట చూడండి, ఈ మాట చూద్దాం. వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండేవారి వారి వలె. ఏంటంట చూడండి, అదే అదే ఆది కాండము ఆరో అధ్యాయం ఐదవ వచనంలో చెప్తుంటాడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు. చూడండి, యాక్చువల్గా ఏది గొప్పగా మార్చబడాలి అంటే నువ్వు చేసే ప్రార్థన గొప్పగా మార్చబడాలి, నువ్వు నమ్మేటువంటి నమ్మకము గొప్పగా మార్చబడాలి, నువ్వు ఆయనపై పెట్టుకునేటువంటి ఆధారము గొప్పగా మార్చబడాలి. అందుకనే ఆ యొక్క లాజర్ విషయంలో దేవుడు చేసినటువంటి ప్రార్థన గొప్పగా ఎంచుకున్నాడు, అందుకని అద్భుతం చూశాడు. అదే విధముగా నీవు కూడా ఆయన సన్నిధిలో నువ్వు చేసేటువంటి ప్రార్థన గొప్పగా నువ్వు ఎంచుకోగలిగితే, అంటే నీ హృదయంలో ఉన్నటువంటి చెడుతనమును కనుక విడిచిపెడితే, స్పష్టంగా మీకు ఒక మాట చెప్పాలంటే యోహాను సువార్త చెప్పిన మాట ఏంటంటే, పాపుల మనవిని దేవుడు ఆలకించును గాక ఆలకించు. హల్లెలూయా. అంటే ఇప్పుడు నీవు నేను ఏం చేయాలంటే పరిశుద్ధపరచబడడానికి దేవుడు మందిరానికి రావాలి. ఏంటంట? పరిశుద్ధపరచబడడానికి దేవుడు మందిరానికి రావాలి. ఏ విధముగా నీవు నేను పరిశుద్ధపరచబడతావు? ఇది ప్రశ్న. ఏ విధంగా నీవు నేను పరిశుద్ధపరచబడతామంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలో ఉన్నటువంటి ప్రతి పాపమును కూడా ఒప్పుకో. వినండి నా మాట వినండి. ఏం చేయాలంటే ఫస్ట్ నీలో ఉన్నటువంటి ప్రతి పాపమును కూడా ఒప్పుకో. ఎప్పుడైతే ఆ పాపమును ఒప్పుకొని విడిచిపెడతావో నీ జీవితంలో, అందుకని చూడండి మూడవ వచనం రెండవ వచనంలో, నరులారా ఎంత కాలము నా నామమును, నా గౌరవమును, నా యొక్క మాటని, నా యొక్క ఉద్దేశముని అవమానపరుస్తారు. ఆయన పరిశుద్ధతను ఎంతకాలం మనం అవమానపరుస్తుంటాం? ఈ లోకంలో జరిగేటువంటి స్థితిగతులను బట్టి నీకేదో జరిగిపోతుందని ఆశతో ఉన్నాం, కానీ అది దేవునికి అవమానముగా మారుతుంది. ఆయనకి ఏంటంటే ఆయన పరిశుద్ధతకి అవమానంగా మార్చబడుతున్నారేమో. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి సుఖభోగముల కోసము దేవుని విడిచిపెట్టే వారు చాలా మంది ఉన్నారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు. అందులో మనకి బాగా తెలిసినటువంటి వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి చేయలేనటువంటి పని చేసింది, ఒకడు చేయకూడని పని చేశాడు. విలువైనటువంటి అత్తరు జటామాంసమైనటువంటి అత్తరును తీసినటువంటి పూసినటువంటి కుమార్తె ఒకటి, విలువైనటువంటి ధనముకు అమ్ముకోవచ్చు ఆ యొక్క అత్తరును, కానీ అది దేవుని కంటే ఎక్కువగా ఎంచుకోలేదు. మీరంతా చూస్తే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదిహేను వచనం చూస్తే కనబడుతుంది. అక్కడ ఇంకొకడు ఉన్నాడు. పన్నెండవ వచనం నుంచి కనుక చదివితే పనికి మాలినటువంటి, అంటే ఈ లోకపు సుఖభోగముల కోసం ఏం చేశాడంటే దేవుణ్ణి అమ్మేసుకున్నాడు. వాడు ఏదో ఆ క్షణంలో పుట్టినటువంటి దురుద్దేశం కాదు. వాడు యాక్చువల్గా వాడు దేవుడి దగ్గర ఉన్నాడే, కానీ వాడికి లోకము కావాలి.
హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నరులారా ఎంతకాలము నా గౌరవం అవమానముగా మార్చుదురు, ఎంతకాలం వ్యర్థమైన వాటిని ప్రేమిస్తారు, ఎంతకాలము దేవుడి మందిరంలో కన్నీరు పెట్టి ప్రార్థన చేస్తాము కానీ మరలా లోకమే కావాలని మేము పరిగెడుతున్నాం. అంటే చూడండి, ఇక్కడ ఉన్నంతసేపు భక్తి, ఇంటికి వెళ్ళినంతసేపు, వెళ్ళిన తర్వాత భక్తి. ఇక్కడ ఉంటే పరిశుద్ధత, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నీకు నచ్చినటువంటి తిరుగులు. చూడండి, క్రైస్తవ జీవితంలో మనమనే కాదు, యావత్తు ప్రపంచంలో చాలా మంది హైందవ సహోదరుల కోసము, ముస్లిం సహోదరుల కోసము, బౌద్ధులు, జైనుల కోసం ఆయన మాట్లాడట్లా. ఒక క్రైస్తవుడు తను నమ్మినటువంటి దేవునికి నమ్మకమైనటువంటి సాక్షిగా మార్చబడితేనే గాని వాడు నిజమైనటువంటి క్రైస్తవుడు కాదు. ఈరోజు మరి మనం ఒకసారి ప్రశ్న వేసుకున్నప్పుడు, నువ్వు నిజమైనటువంటి క్రైస్తవుడువా, లేదంటే ధనము కోసము, ఆస్తి కోసము, అంతస్తు కోసము, సుఖభోగముల కోసము దేవుని యొక్క గౌరవముని అవమానపరుస్తూ ఉన్నామా? ఇది నీవు నేను ప్రశ్నించుకోవాల్సిన విషయం. చాలా విషయాలు మనం చూడండి, ఆరో అధ్యాయం ఐదో వచనం చెప్తున్న ఆది కాండంలో, నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డతనం. ఏంటంట? అంటే మనము బాగా గమనిస్తే సాక్షాత్తు దేవుడు కూడా ఏం మాట్లాడుతున్నాడంటే, వీరిని చేసినందుకు నేను సంతాపపడుతున్నాను, వీరిని చేసినందుకు ఆయన్ని మనం చేసినందుకు ఆయన సంతోషించాలి, ఆయనకు గౌరవం రావాలి. మన ద్వారా మన పిల్లలు చూడండి, మన పిల్లల విషయంలో మనం గమనిస్తే, అయ్యో నా కుమారుడు అంతకంతకు ఎదుగుతుంటే మీకు ఆయనకు తల్లిదండ్రులు గౌరవం కలుగుతుంది. అలాగే ఆత్మ సంబంధమైన జీవితంలో నువ్వు ఎదుగుతూ ఉంటేనే తండ్రి అయిన దేవునికి గొప్ప మహిమ కలుగుతుంది. ఆ మహిమ తెచ్చేటువంటి పిల్లలుగా నీవు నేను బ్రతుకుతున్నామా, లేదంటే లోక సంబంధమైన ఉద్దేశాలతో నీవు నేను బ్రతుకుతూ ఉన్నామా? ప్రశ్న వేసుకోండి. క్రీస్తు కోసం బ్రతికలేనటువంటి బ్రతుకు కూడా ఒక బ్రతుకు. అందుకనే పాట పాడతారు కదా, నీవు లేని బ్రతుకు అసలు బ్రతుకే కాదని. ఇది పాటల వరకు మాత్రమే. విస్తారమైనటువంటి పాటలు అనేకమైన ఉన్నాయి. పాటలు పాడటం మాత్రమే కాదు, మీ అందరికీ చెప్తున్న విషయం, ఆ పాటని అనుభవించి ఆ పాటలో ఏదైనా నీ విషయంలో లేని పాపము కనుక ఉంటే ఒప్పుకోండి దేవుడి మందిరంలో. పాటలో దైవజనుల్లో ఒకనొక సమయంలో నేను చిన్న వయసులో ఉన్నప్పుడు అనేకమైనటువంటి మీటింగ్స్కి ప్రార్థనకు వెళ్ళేటప్పుడు కూడా మా దైవజనులు అందరూ కూడా ఇదే చెప్పేవారు, మీరు పాటలు ఎవడైనా పాడతారు, పాటలు పాడటం కాదు. అప్పుడు చిన్నపిల్లలం కదా మేము, దైవజనుల పిల్లలం కాబట్టి ఏం చేసేవారంటే పాటలకు అవకాశాలు ఇచ్చేవారు. ఆ పాటలు పాడేటప్పుడు చాలా స్పష్టంగా అనేవారు, పాట పాడితే సరిపోదు నాయన, పాటకు తగ్గ జీవితం నీ దగ్గర ఉండాలి. అంతేగాని ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా నువ్వు ఎంత రాగాలు పెట్టి పాడినా, ఎంత ప్రాణము పెట్టి పాడినా అది దేవుడి సన్నిధిలోకి చేరదు. ఎందుకంటే ఎప్పుడు చేరుద్దంటే నీవు పాట పాడడం రాకపోయినా అది హృదయానుసారంగా కనుక పాడితే అది అద్భుతంగా దేవుడు మార్చును గాక. ఈరోజు మన జీవితంలో ఆశ్చర్యకార్యం, అద్భుత కార్యం అంటే ఏమనుకున్నారు? నిన్ను నీవు రూపాంతరం చెందపడాలి, నీవు నువ్వు మార్పు చెందబడాలి. అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాడు మూడవ వచనంలో, యెహోవా తన భక్తులను తన ఏర్పరచుకొని చున్నాడని తెలుసుకుని నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఏం చేస్తాడంట? నీవు ప్రార్థన చేస్తే ఆయన ఆలకించాడు. ఎందుకంటే నీ ద్వారా ఆయనకి ఏమవుతుంది? గౌరవం కలుగుతుంది, నీ ద్వారా ఆయనకు ఆనందం వస్తుంది, నీ ద్వారా ఆయనకి మహిమ కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నీ ప్రార్థన ఆయన వింటాడు. అందుకనే దావీదు జీవితంలో అనేకమైనటువంటి శోధనలు ఎన్ని కలిగినప్పటికీ కూడా ఆయన ఎప్పుడు ఎక్కడ కూడా దేవుడు విడిచిపెట్టలేదు. ఎందుకు విడిచిపెట్టలేదంటే ఆయన చేసినటువంటి తప్పుదమ్మిని ఒప్పుకొని విడిచిపెట్టి మరలా చేయలేదు. మనం ఏం చేస్తామంటే దేవుని మందిరంలో తప్పు ఒప్పుకుంటాం, లేదంటే కనుక ఉపవాస ప్రార్థనలో, లేదంటే కనుక లో ఒంటరిగా చేసేటువంటి ప్రార్థనలో మనం పాపం అంతా ఒప్పుకుంటాం. ఆ తర్వాత యథావిధిగా అవకాశం కలిగితే మరలా పాపంలకి, ఎందుకంటే నరుల యొక్క ఆలోచన చూడండి అక్కడ అదే అంటున్నాడు, ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఏంటంట? ఇంక వాళ్ళు మారేటువంటి ఆలోచన లేదు. మరి వాళ్ళు ఎక్కడ మార్చబడతారు? వారు ఎప్పుడు నూతన పరచబడతారు? వారు ఎప్పుడు రక్షింపబడతారు? వారు ఎప్పుడు నూతనమైనటువంటి జీవితంలో రాబ రాగలుగుతారు అంటే ఈ వాక్యమును ఎందరైతే అంగీకరిస్తారో, ఏంటంట? వాక్యమును ఎందరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా దేవునికి కుమారులు అనబడతారు. ఈరోజు నీవు నేను కుమారులుగా బ్రతుకుతున్నామా, లేదంటే కనుక లోక సంబంధమైన ఉద్దేశాలతో ఏదో ఒక పరిస్థితిలో నీవు నేను బ్రతుకుతున్నామా ప్రశ్న వేస్తాం. చూడండి, అదే ఐదవ వచనం తీసి చూడండి ఒకసారి. నీతియుక్తమైన బలులు అర్పించుచు ఆ మాకు మేలు చూపువాడెవడని పరోపకారులు అనేకులు యెహోవా నీ సన్నిధి కాంతి మాన్యం ప్రకాశింపచేయము. ఆ వారి ధ్యాన ధాన్య ద్రాక్షారసము విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టు. చూడండి, ఆయన ఆనందం ఇస్తే అంట లోకులకి ఉన్నటువంటి ధనధాన్యముల కంటే ఎక్కువ ఆశీర్వాదం నా దేవునికి ఇచ్చును గాక.
గడిచినటువంటి ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం మాతో ఒక దైవజనుడు ఇలాగే మాట్లాడాడు. మాట్లాడినప్పుడు మేము అనుకున్నాం, మాకు అర్థం కాలేదు విషయం. అంటే నాతోనే మాట్లాడాడు, అందరితో నాతో మాట్లాడినప్పుడు నేను ఇదే నాకు అర్థం కాలే ఆ సమయంలో ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నాను. వాక్య సంబంధంగా ఎదిగేటువంటి పిల్లల కంటే పిల్లలు శారీరకంగా కోటాను కోట్లు ఉన్నా సరే వీళ్ళ ఖాళీ గోటికి కూడా వారు సరిపోరండి. అర్థమైంది నాకు విషయం. విశ్వాస సంబంధమైనటువంటి జీవితం వారి దగ్గర లోక సంబంధంలో ఉన్నటువంటి కోటాను కోట్లు సంపాదించిన వారు వీరి ఖాళీ గోటికి కూడా, ఎందుకంటే వీరిని ప్రేమించినంతగా దేవుడు వారిని, వారు ఈ లోకమును ప్రేమిస్తారే కానీ లోక దేవుని ప్రేమించేవారు కాదు. కానీ వీరు మాత్రము దేవుణ్ణి ప్రేమించేవారు తప్ప మనుషుల యందు ఆశపడేవారు. అటువంటి విషయంలోనే ఈ యొక్క ఇస్కరియోతు యూదా ఏంటంటే కనుక ఆ యొక్క పాపముతో పట్టబడినటువంటి స్త్రీ వీరందరూ కూడా ఏం చేశారంటే తనను తాను ఒప్పుకోగలిగారు. దావీదు కూడా అదే మాట్లాడుతున్నాడు, ప్రభు వాళ్ళందరూ నా మీద దండెత్తుతున్నారు, వాళ్ళందరూ కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళందరూ నన్ను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎంత కాలము నాయన మేము మీ గౌరవాన్ని అవమానంగా మేము మార్చుకుంటాము, ఎంతకాలం ఈ ప్రజలందరూ నేను విడిచిపెట్టి లోక సంబంధముగా తిరుగుతుంటారు, ఎంత కాలం ఈ లోకంలో ప్రేమ లేకుండా బ్రతుకుతుంటారు. ఈ ప్రేమ వీరికి ఏ విధంగా కనబడుతుందంటే లోక సంబంధమైన ప్రేమగా కనబడుతుంది. అందుకు అన్నాడు నా గౌరవమును. ఈరోజు నీవు నేను ఆయనకు గౌరవం తెచ్చేటువంటి పిల్లలుగా బ్రతుకుతున్నామా, లేదంటే కనుక ఆయనకు అవమానము తెచ్చే పిల్లలుగా బ్రతుకుతున్నామా? చిన్న హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఆరో వచనం కూడా అదే చెప్తుంటాను. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం ఆరో వచనం తీసుకున్న చూడండి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన వెతుకు వారికి ఫలము దయచేయువాడని. ఏం చేయాలంట? ఏం చేయాలంట? నువ్వు చేసేటువంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రార్థన నమ్మకముతో ఉండాలి. ఆయనతో మాట్లాడేటువంటి ఆనందాన్ని అనుభవించాలి. ఆయన నువ్వు అనుభవిస్తేనే కానీ ఆయన ఏంటో నీకు తెలియదు. ఆయన నువ్వు రుచి చూస్తేనే కానీ ఆయనకి టేస్ట్ తెలియదు నీకు. ఆయనలో నువ్వు విశ్వాసం ఉంచితేనే కానీ ఆయన నీకు ఫలమును ఇస్తాడని నీకు తెలియదు. లేదంటే ఎంతకాలము నువ్వు ప్రార్థన చేసినా చేస్తూనే ఉండాలి. ఎంతకాలం నువ్వు ప్రార్థన చేసినా చేస్తూనే ఉండాలి. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో విశ్వాస సంబంధమైన ప్రార్థనతో నీవు నేను బ్రతుకుతున్నామా, లేదంటే శారీరక సంబంధమైన ఆలోచనతో నీవు నేను బ్రతుకుతున్నామో ఒక్కసారి గమనించడం ప్రేమ అంటే. చివరికి ఒక మాట ఎక్కువ ఎనిమిదో వచనం తీసుకోండి సార్.
యెహోవా ఉన్నతిగా పట్టుకుంది.
వంటి
ఏంటంట? పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మొదటి పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూడండి ఒకసారి.
ప్రభు
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము. అందుకని ఏం చేస్తాడు దేవుడు మిమ్మల్ని ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండను. ఎందుకంటే ఎందుకు నిన్ను నన్ను దేవుడు అంత సురక్షితంగా కాపాడుతున్నాడంటే, ఎందుకు నీ ఎడల ఆయన అంత ప్రత్యేకత కలిగి ఉన్నాడు అంటే, ఎందుకు నీ ఎడల దేవుడు అంత ప్రాముఖ్యత కలిగి ఉన్నాడంటే, చాలా స్పష్టంగా అన్నాడు, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని యొక్క ఆయన ఆలోచనను బట్టి, ఆయనకున్నటువంటి పద్ధతులు బట్టి, ఆయనకున్న గుణగణములను బట్టి ఆశ్చర్యకరమైన వెలుగులోకి మిమ్మల్ని పిలుచుకున్నాడు. అందుకని ఏం చేశాడంటే, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించినప్పుడు, ఏ బంధకము నీ దగ్గరకు రానివ్వడు, ఏ కష్టము నీ దగ్గరికి చూడదే. యాజక సమూహమును పరిశుద్ధ జనమును దేవునికి సొత్తైన చూడండి, ఆయన ప్రజలైతే ఆయన ఏదైనా ఎవరినైనా ముట్టనిస్తాడా? ఒకవేళ ముట్టనిచ్చాడంటే యోబులాగా నేను ఆశీర్వదించడానికి, ఒకవేళ నీకు శ్రమ కలుగుతుందంటే ఖచ్చితమైనటువంటి ఆశీర్వాదం నీకు ఇవ్వడానికి. శ్రమలు కూడా రెండు విధాలు, నీ అంతటా నువ్వు తెచ్చుకోవడం, లేదంటే దేవుడు ఇవ్వడం. యోబు దేవుడు ఇస్తే ఇస్కరియోతు వాడే తెచ్చుకున్నాడు. బాగా గమనించండి, యోబు దేవుడు పరీక్షిస్తే ఇస్కరియోతు యూదా మాత్రం తనను తానే పరీక్షించుకున్నాడు. వాడికి ఆది నుంచి డబ్బు అంటే చాలా పిచ్చి, ఇప్పటి నుంచే కాదు ఆది నుండి కూడా. అందుకనే వాడు ఇప్పుడు కలిగినటువంటి స్వభావాన్ని బట్టి మాట్లాడలేదు. వాడు ఆల్రెడీ పంతము వేసుకున్నాడు, ఎలాగైనా సరే ఈయనని అప్పగించాడు. వాడికి ఏ విధముగా డబ్బు వస్తుందో, ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ధనము వస్తుందన్నది ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది ఇస్కరియోతు యూదులాగా. అది నువ్వైనా నేను అటువంటి స్థితిగతులతో గనుక ఉంటే ఆ స్థితిని మర్చిపో, ఆ స్థితిగతులు విడిచిపెట్టు. ఒక్కసారి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. ఒకవేళ కష్టమైన నష్టమైన అది ఖచ్చితంగా నిన్ను నడిపించిందాక. ఎందుకంటే నీవు ఆయనకి ఏంటంట పరిశుద్ధ జనమును దేవుని సొత్తు అయినటువంటి ప్రజలుగా ఉంది. ఆయన మన పక్షమున ఉంటే మనము లోక సంబంధమైనటువంటి క్రియల కోసము పాపము చేయవలసిన అవసరము లేదు. ఏదో సంపాదించడానికి లోకాన్ని వెతుక్కోవాల్సిన అవసరం లేదు. వెతుక్కున్న వారందరూ కూడా చాలా మంది నాశనం అయిపోయారు. పరిశుద్ధ గ్రంథము చూపించారు.
ఈ పరిశుద్ధ గ్రంథంలో పాపము చేసిన వాడిని చూపించారు, పరిశుద్ధంగా జీవించిన వాడిని చూపించారు. అసలు పరిశుద్ధంగా ఎలా జీవించాలో నేర్పిస్తున్నాడు, పాపము చేసిన వారికి ఏ శిక్ష కూడా చూపిస్తాడు. అన్నీ అన్ని లిఖితమయ్యాయి. కానీ దాన్ని మనం ఏం చేస్తుంటామంటే మనం దాన్ని అంగీకరించడానికి ఇష్టపడం. మనకు నచ్చినటువంటి స్థితిగతులతో, మనకు నచ్చినటువంటి పరిస్థితులతో మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనం దేవుడికి ఇంకా అంగీకారంగా బ్రతకలేకపోతున్నామేమో. ఒక్కసారి ప్రశ్న వేసుకుంది, ఇప్పటికైనా నీ జీవితంలో సరిచేస్తున్న ఆలోచన నీకు నాకు ఉన్నట్లయితే దయచేసి.